ప్రజాగళమే మా బలమంటూ ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న త్రీ టీ TV MEDIA కు స్వాగతం.
మళ్ళా ఇలాంటి లేఅవుట్లల్లా చాలా మంది గ్రూప్లలో పెడుతున్నారు, మాకు రోడ్లు లేవు, డ్రైనేజ్ లేవు అని అంటున్నారు. మిమ్మల్ని ఒకటే అడుగుతున్నాను, మీరు అక్కడ ప్లాట్లు కొనుక్కున్నారు. ప్లాట్లు కొనుక్కున్నప్పుడు ఎవరైతే అక్కడ బిజినెస్ చేసినారో, లేఅవుట్ చేసినారో వాళ్ళు రోడ్లు వేపియాలి, వాళ్ళు డ్రైనేజ్ లేపియాలి, వాళ్ళు స్ట్రీట్ లైట్స్ పెట్టాలి. అవన్నీ పెట్టకుండా వాళ్ళకి మార్ట్గేజ్ సిరీస్ చేసి వాళ్ళేమో వ్యాపారాలు చేసుకుంటున్నారు. ఈరోజేమో నేను ఇక్కడ ఎమ్మెల్యేగా ఈరోజు నేను నిధులు తీసుకురావాలి, ఇవన్నీ డెవలప్ చేయాలని చెప్పేసి ఈ నిధుల కోసము నేను ప్రతి మంత్రి దగ్గరికి, సీఎం గారి దగ్గరికి ఎప్పుడు వెళ్ళి నాకు జడ్చర్లకి డెబ్బై కోట్లు కావాలని చెప్పి అని అడుగుతున్నాను. ఈరోజు తప్పు చేసింది ఎవరు, అనుభవించేది ఎవరు? ఈరోజు మిమ్మల్ని ఒకటే అడుగుతున్నాను, పన్నెండున్నర కోట్లు వస్తే నేనుండి పాత బస్తీని డెవలప్ చేయాలి, ఐదు కోట్ల రూపాయలు పెట్టాలంటున్నాను. నేను కౌన్సిలర్ అందరిని అడుగుతున్నాను, మా వార్డుకు పెట్టండి, మా వార్డుకు పెట్టండి అంటున్నారు. మళ్ళీ మీరు ఆ లేఅవుట్ చేసిన ఆ ద్రోహులని తీసుకొచ్చి రోడ్ల మీద ఎందుకు నిలబెడతలేదని చెప్పి నేను అడుగుతున్నాను. వాళ్ళతోని రోడ్లు వేపియాల్సిన బాధ్యత మనది కాదా? వాళ్ళతోని డ్రైనేజ్ కట్టించిన బాధ్యత మాది కాదా, మనది కాదా అని అడుగుతున్నాను. ఈరోజు నోటీసులు పంపించినాం. ఈరోజు MEDIA మిత్రులకు ఒకటే కోరుతున్నాను, మీకు చాలా అనుభవం ఉన్నది, మీరే ఎక్కడ ఇష్యూస్ ఉన్నా కానీ మీరు హైలైట్ చేస్తుంటే నేను రోజు చూస్తున్నాను. ఒకటే అడుగుతున్నాను, లేఅవుట్ క్యాన్సిల్ చేస్తే అక్కడ కట్టుకున్న ఇండ్లు పేదవాళ్ళందరూ రోడ్ల మీదకి వస్తారు. అందుకని ఆ సాహసం నేను చేయలేకపోతున్నాను. మీరే మాకు సూ సూచన చేయండి, ఎందుకంటే మీరే ప్రజలలో వెళ్తుంటారు, ప్రజలు మీకే చెప్తుంటారు ఏమి ఇబ్బందులు ఉన్నాయని చెప్పేసి. కానీ ఒకటి మాత్రం చెప్తున్నాను, తప్పు జరిగిపోయింది కానీ ఇప్పుడు సరిదిద్దుకోవాలని చెప్పి కూడా తెలియజేస్తున్నాను. నిధులు తీసుకొస్తాను, అవి కూడా డెవలప్ చేస్తాను. కానీ ఒకటే నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, పాత బస్తీని డెవలప్ చేసుకున్నాము ఫస్ట్, దాని తర్వాత వన్ బై వన్ అన్ని డెవలప్ చేసుకున్నాము. వార్డ్ నెంబర్ త్రీలో కూడా కిందికి పోతే కూడా అక్కడ కూడా డ్రైన్స్ నీళ్లు కూడా మొత్తం వాళ్ళ ఇళ్ళకి వచ్చినాయి. ఫస్ట్ మేజర్ డ్రైన్స్ కంప్లీట్ చేసుకొని దాని తర్వాత స్టామ్ వాటర్ డ్రైన్స్ కంప్లీట్ చేసుకొని దాని తర్వాత డ్రైనేజ్ కంప్లీట్ చేసుకుంటే డ్రైనేజ్ డ్రైనేజ్ కంప్లీట్ చేసుకుంటే దాని తర్వాత మనం రోడ్లు వేసుకోవచ్చు. MEDIA మిత్రులకి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ MEDIA మిత్రులకు, ఎందుకంటే నిధులు తీసుకొస్తున్నాము, మనం చేయబోయే కార్యక్రమాలు అంటే మీకు తెలుసు, ఎప్పుడైనా కానీ వాన పడ్డప్పుడు నీళ్లు రోడ్లపైకి వచ్చినప్పుడు MEDIA మిత్రులు పాపం ప్రతి పేపర్లో ఇట్లా నీళ్లు వస్తున్నాయి, కొంతమంది యాక్సిడెంట్లు అవుతున్నాయి, వాన పడినప్పుడు నీళ్ళంతా రోడ్లపైకి వస్తున్నాయి అని చెప్పేసి మీరు చాలా మీరు పేపర్లో కూడా న్యూస్లో కూడా రావడం జరిగింది. ఈ రోజు ఈ కార్యక్రమము డిఈ గారితో మాట్లాడి, అదే విధంగా మున్సిపల్ కమిషనర్ గారితో మాట్లాడి, ముందు మీరు అందరూ కూర్చొని మీకు అంతా డేటా ఉన్నది, పోయిన సంవత్సరం దానికన్నా ముందు సంవత్సరం గత పది సంవత్సరాల నుండి చెరువులు నిండినప్పుడు, ఓవర్ఫ్లో అయినప్పుడు, ఫ్లడ్డింగ్ అయినప్పుడు ఆ ఎన్ని సెంటీమీటర్స్ నీళ్లు రోడ్లపైకి వస్తున్నాయి, ఆ డేటా తీసుకొని ఒక మంచి డిజైన్ చేసి అది మన ప్రజల ముందు, MEDIA ముందు పెట్టి మళ్ళీ రెండు రోజులు వాళ్ళ దగ్గర ఒపీనియన్ తీసుకొని ఈ కార్యక్రమం స్టార్ట్ చేద్దాం. కానీ మనము నిధులు వచ్చినాయని చెప్పేసి ఏదో మనము drain water, storm water drains చేస్తే రేపు మళ్ళీ ఏదైనా తప్పు జరిగిందంటే మళ్ళీ ప్రజలు ఖచ్చితంగా అది సహించరు, వాళ్ళు దానివల్ల ఇబ్బందులు కూడా పడతారని చెప్పేసి చాలా ఇళ్లలో కూడా నీళ్లు పోవడం చూస్తాం. మీరు ఈరోజు వీడియో కూడా చూడడం జరిగింది. అయితే ఈ స్టామ్ వాటర్ డ్రైన్స్ ఈ నిధులు కూడా సరిపోవు, ఇంకా నిధులు కావాలని చెప్పి కూడా డిఈ గారు చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఇంకా నిధులు తీసుకురావాలి. ఇదే కాకుండా మళ్ళీ పన్నెండున్నర కోట్లు కూడా మన మున్సిపాలిటీకి శాంక్షన్ అయింది. అదే కాకుండా ఇంకా మూడు కోట్ల రూపాయలు నేను మాట్లాడినాను శ్రీదేవి గారితో, ఇంకా మూడు కోట్ల రూపాయల ప్రపోజల్ పంపేయమని చెప్పి ఇమీడియట్ గా శాంక్షన్ చేస్తా అని కూడా చెప్పడం జరిగింది. ఇంతకుముందే కౌన్సిలర్ చెప్తున్నారు, మళ్ళీ పన్నెండున్నర కోట్లు వచ్చాయి కదా, ప్రతి వార్డుకి మీరు అమౌంట్ పెట్టండి అని చెప్పంటే, ఒకటి జడ్చర్ల ప్రజలకి ఒకటి నా తరఫున అంటే నేను ఒక విజన్ గా జడ్చర్ల డెవలప్ చేయాలి, అవుటర్ రింగ్ రోడ్ రావాలి. మీరు చూస్తారు బైపాస్ కోసము మీరు చూస్తారు మొన్ననే నితిన్ గడ్కరీ గారు కూడా మనకి లెటర్ రాయడం జరిగింది. ఆల్రెడీ డిపిఆర్ స్టడీ చేయమని చెప్పినాము, బడ్జెట్ లో కూడా పెడతామని చెప్పినంటే ఆల్మోస్ట్ మనం హండ్రెడ్ పర్సెంట్ మనము సక్సెస్ అయినామని చెప్పి నేను జడ్చర్ల ప్రజలకి తెలియజేస్తున్నాను. ఇదే కాకుండా ఈ అమౌంట్ ప్రతి వార్డు పెట్టమని అంటే నేను ఒక విజన్ తో ఏంటంటే ఒక్కొక్క వార్డు మనం కంప్లీట్ చేసుకుంటున్నాం. నిజంగా చూస్తే బాదేపల్లి జడ్చర్ల, బాదేపల్లి చాలా పాత ఇది టౌన్, ఇది ముందు అక్కడ డెవలప్ చేయకుంటే మనం వేరే దగ్గర డెవలప్ చేస్తే నేను జడ్చర్లకి బాదేపల్లికి అన్యాయం చేసినట్టు అవుతాను. ఎందుకంటే ఆ బాదేపల్లి ఆ వార్డులకు పోయినప్పుడు పాత బజార్ వార్డు బస్తీకి వార్డులకు పోయినప్పుడు చూస్తే ఆ ఇండ్ల ముందు నడుచుకుంటూ పోవాలంటే కూడా వాసన వస్తుంది, డ్రైనేజ్ బయట ఉండి కొంతమంది ఇళ్ళకి బైక్లు కూడా పోవు, అంత ఆ సిచ్యువేషన్ లో ఉన్నది. నేను ఒకటే అడుగుతున్నాను, MEDIA మిత్రులు కూడా ఉన్నారు, నేను మున్సిపల్ కమిషనర్ గారితో కూర్చొని అసలు జడ్చర్ల చుట్టుపక్కల ఎన్ని లేఅవుట్లు అయినాయి, గత ప్రభుత్వంలో ఎన్ని లేఅవుట్లు అయినాయి, ఎన్ని లేఅవుట్లకి రోడ్లు లేకుండా డ్రైనేజీలు లేకుండా వాళ్ళకి అనుమతులు ఇచ్చినారు, వాళ్ళది మార్ట్గేజ్ రిలీజ్ చేస్తారని స్టార్టింగ్ చేస్తాడు. వాడు ఏం మేనేజ్ చేసుకొని గత ప్రభుత్వంలో వాడు మార్ట్గేజ్ రిలీజ్ చేసుకున్నాడు. ఈ రోజు MEDIA మిత్రులు నేను ఒకటే అడుగుతున్నాను, ఈ రోజు ఇలాంటి వెంచర్ వాళ్ళకి నేను నోటీసులు ఇస్తే లేఅవుట్ క్యాన్సిల్ అవుతుంది. మీరే చెప్పాలి నాకు, అక్కడ ప్లాట్లు మీరు కూడా కొనుక్కున్న వాళ్ళు ఉన్నారు, ఇల్లు కట్టుకున్న వాళ్ళు ఉన్నారు. ఈ రోజు ఎవరో తప్పు చేసింది దానికి ఈ రోజు నేను అనుభవిస్తున్నాను. మా మున్సిపల్ మా టీము కౌన్సిలర్ కానీ చైర్మన్ కానీ అందరూ మేము అనుభవిస్తున్నాము. ఈ రోజు ఈ లేఅవుట్లకి రోడ్లు డ్రైనేజ్లు వేసి ఉండి ఉంటే నాకు ఈ రోజు జడ్చర్ల టౌను, బాదేపల్లి, కావరంపేట నేను తెచ్చిన నిధులకి మొత్తం రోడ్లు డ్రైనేజ్ కంప్లీట్ అవుతున్నాయి. ఈ రోజు వాళ్ళు చేసిన తప్పుకి నేను అనుభవిస్తున్నాను. ఈ రోజు వాటర్ డ్రైన్స్ లేని నేను రోడ్లు వేపిస్తే రేపు మళ్ళా దానికోసము మళ్ళా రోడ్లు తవ్వాల్సి వస్తుంది, మళ్ళా మళ్ళీ రోడ్లు వేయాల్సి వస్తుంది. కానీ నాకు ఈ రెండు మూడు ఏళ్ళు సమయం ఇవన్నీ ఖచ్చితంగా ఇప్పుడు పన్నెండున్నర కోట్లు వచ్చినాయి రోడ్ల కోసము, ట్రైన్స్ కోసము. అదే కాకుండా ఇప్పుడు మనం శంకుస్థాపన చేస్తాం, అది కూడా మన కాంట్రాక్టర్ టెండర్ ఆయనకు వచ్చిన తర్వాతనే ఆయన పద్నాలుగు కోట్లు ప్లస్ త్రీ క్రోర్స్, ఇది పన్నెండున్నర కోట్లు వచ్చినాయి. మళ్ళీ ఒక మూడు కోట్ల రూపాయలది ఇప్పుడు ప్రపోజల్ చైర్మన్ గారికి ఇప్పుడే చెప్పినాను, మూడు కోట్ల రూపాయలది ప్రపోజల్ పెట్టండి ఇమీడియట్ గా, అది కూడా శాంక్షన్ అవుతుంది అని చెప్పి తెలియజేస్తూ, లాస్ట్ టైం ఏదైతే డెబ్బై కోట్లు అడుగుతున్నానో అది కూడా ప్రాసెస్ లో ఉన్నది. ఈ అమౌంట్ మనకు వస్తే ఖచ్చితంగా జడ్చర్ల డెవలప్ అవుతుంది. రేపు మనకు బైపాస్ కూడా వస్తది. హండ్రెడ్ పర్సెంట్ మన స్టేట్ లో జడ్చర్ల నంబర్ వన్ గా ఉంటది. ఎందుకంటే హైదరాబాద్ కి దగ్గర, దాని తర్వాత షాద్నగర్ డెవలప్ అయింది, ఇప్పుడు జడ్చర్ల డెవలప్ అవుతుంది. జడ్చర్ల మహబూబ్ నగర్ కూడా రెండు కలిసిపోతే, ఎందుకంటే ట్రిపుల్ IT మన దగ్గరనే వచ్చినాయి, నవోదయ మనకే వచ్చింది. మళ్ళా మొన్న కూడా డైరీది న్యూజిలాండ్ కంపెనీ మన రాష్ట్ర గవర్నమెంట్ తోని వాళ్ళు ప్రపోజల్ పెట్టి డైరీ యూనిట్ ఒక హండ్రెడ్ ఎకర్స్ లా వాళ్ళు పెట్టాలనుకుంటున్నారు గవర్నమెంట్ విత్ న్యూజిలాండ్ ఒక పెద్ద కంపెనీ సంస్థతోని. అది జడ్చర్లకి రావాలని చెప్పి సిఆర్ఈ మక్తల్ సిఆర్ మన మినిస్టర్ గారిని నేను రిక్వెస్ట్ చేసాం. వంద ఎకరాల భూమి ఇక్కడ ఎక్కడైనా అవైలబిలిటీ ఉంటే ఖచ్చితంగా జడ్చర్లకు శాంక్షన్ చేస్తామని చెప్పి కూడా ఆయన చెప్పడం జరిగింది. ఎందుకంటే జడ్చర్ల సిటీకి దగ్గర, ఎందుకంటే మన చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా ఈ డైరీ యూనిట్ వస్తే మనకు కూడా ఉపాధి కూడా కలుగుతుంది అని చెప్పేసి ఆ ల్యాండ్ వల్లూరు దగ్గర చూడమని చెప్పిన. ఒకవేళ మన ల్యాండ్స్ ఉంటే, ఒకవేళ అసైన్ ల్యాండ్స్ ఉంటే కూడా వాళ్ళకి లీజ్ అమౌంట్ ఇస్తారు, వాళ్ళకి అన్యాయం ఏం జరగదు, లీజ్ అమౌంట్ వాళ్ళకి ఇస్తారు ఎవ్రీ మంత్. అదే కాకుండా ఇద్గాన్పల్లిలో ఒకవేళ గవర్నమెంట్ ల్యాండ్ ఉంటే అక్కడ చూడమని చెప్పినాను. ఒకవేళ మిడ్జిల్ దగ్గర కూడా వంద ఎకరాల దానికి ఎక్కడన్నా అవైలబిలిటీ ఉంటే కలెక్టర్ గారు చెప్పినా మా డీటెయిల్స్ కావాలని చెప్పిన, ఖచ్చితంగా హండ్రెడ్ ఎకర్స్ అవైలబిలిటీ ఉంటే ఆ యూనిట్ మన దగ్గర తీసుకొస్తే ఖచ్చితంగా రైతులకి మనం అండగా ఉండొచ్చు, ఉపాధి కల్పించవచ్చు, జడ్చర్ల ఖచ్చితంగా డెవలప్ అవుతుందని చెప్పేసి నమ్మకం నాకుంది. నా మీద నమ్మకం పెట్టుకొని మీరందరూ నన్ను గెలిపించినారు. ఈ రోజు కౌన్సిలర్ కానీ ప్రతి ఒక్కరు సహకరిస్తున్నారు. పావరంపేట కూడా మా సొంతూరే, మా చిన్న తాతకు పోయింది ఆ గ్రామము. ఆ గ్రామం పావరంపేట కూడా పాత గ్రామము, దాన్ని కూడా డెవలప్ చేయాలి. ఫస్ట్ ఈ పాత గ్రామాలు, పాత ఏవైతే వార్డు ఉన్నాయో అవి డెవలప్ చేసుకుంటే ఖచ్చితంగా మీ టర్మ్, మీ ఎలక్షన్స్ వచ్చే లోపల ఖచ్చితంగా మీకు అందరికీ ప్రతి కౌన్సిలర్ కి నిధులు కేటాయిస్తారు. ఎందుకంటే మళ్ళీ త్రీ క్రోర్స్ వస్తుంది. చిన్న చిన్న రోడ్ చేసుకున్నాను, first drainage, storm water complete చేసుకుంటే మనకి ఈజీగా డ్రైన్ ఈ రోడ్స్ కంప్లీట్ చేసుకునేది అనుకుంటుంది. ఇంకా పార్క్స్, ముడా అమౌంట్ కూడా నెక్స్ట్ అమౌంట్ కూడా మున్సిపాలిటీకే కేటాయిస్తామని చెప్పి కూడా మీకు తెలియజేస్తూ, ఆల్రెడీ మొన్న ఒక త్రీ క్రోర్స్ ప్రపోజల్ ముడాకు పంపించాం. మళ్ళీ వన్ క్రోర్ ఇమీడియట్ గా ప్రీ శాంక్షన్ చేస్తామంటే కూడా చైర్మన్ గారు చెప్పినాను. ఆ వన్ క్రోర్ మనము నల్లకుంట చెరువా లేకుంటే ఏదైనా డెవలప్మెంట్ కోసం కూడా పెట్టమని చెప్పి కూడా చెప్పినాను. ఖచ్చితంగా ఇప్పుడు ఇక్కడ ఏమున్నా కానీ డెవలప్మెంట్ వర్క్స్ ఖచ్చితంగా మీడియా ముందుకు వచ్చి ఇక్కడ ప్రెజెంటేషన్ ద్వారా, ఎందుకంటే ఇప్పుడు మేము ఏం చేస్తున్నాం అనేది ఒక క్లారిటీ జడ్చర్ల ప్రజలకు, మీడియాకు, మనకు అందరికి వచ్చింది. ఇట్లనే ముందుకు వెళ్తామని చెప్పి కూడా తెలియజేస్తాం. డి గారు కూడా పాపం దీనిపైన స్టడీ చేసి ఇన్ని రోజులు అయ్యింది దీనికోసం స్టడీ చేసి ఫస్ట్ ఏ డ్రైన్స్ కట్టాలనేది మెయిన్ ఇంపార్టెంట్ డ్రైన్స్ అనేది డిజైన్ చేస్తాము. మీ అందరి సహకారం ఉండాలని తెలియజేస్తూ ధన్యవాదాలు.